ప్రజలు ఆహ్వానించే తీరు అమోఘమని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ అభ్యర్థి పొంగూరు నారాయణ స్పష్టం చేశారు. ఆయన నలభై ముప్పై తొమ్మిదో డివిజన్లోని మూలాపేట తదితర ప్రాంతాల్లో పర్యటించారు. డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు నారాయణకు ఘనంగా స్వాగతం పలికారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్లిన నారాయణ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మన ప్రభుత్వం వచ్చాక ప్రతి ఒక్కరి సమస్యలు పరిష్కరించడానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటామని వారికి హామీ ఇచ్చారు. అనంతరం పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. మూలాపేట దేవాలయం తదితర ప్రాంతాల్లో పర్యటించినప్పుడు దేవాలయాల అభివృద్ధికి మనం చేసిన పనులు శాశ్వతంగా నిలిచిపోయాయన్నారు.
నువ్వు ఈరోజు మాకు సహకరించావు.
ఈరోజు సీసీ రోడ్లు, కోనేరు ఈ రోజు ఈ విధంగా ఉందంటే మీ కళ్ళ ముందు కనిపిస్తుంది అభివృద్ధి. అభివృద్ధి అంటే చూడండి, ఈ రోజు ఎంత అన్ని ఇక్కడ ఈ కోనేరు మన పొంగూరు నారాయణ సారు ఎంత బాగా చేసి పెట్టారు చూడండి. అభివృద్ధి అంటే అది, అభివృద్ధి అంటే నారాయణ సారు. నారాయణ.
గ్యారంటీ కార్యక్రమంగా తిరగటం జరిగింది. కార్యకర్తలు అందరం కలిసి ప్రజల యొక్క స్పందన అనూహ్యంగా ఉంది. ఎక్కడికి పోయినా వాళ్ళ ఒక చిరునవ్వుతో యాక్చువల్గా వాళ్ళు స్వాగతం పలుకుతున్నారు. నిజంగా ఎంతో ఆనందం ఉంది. ఈ ప్లేస్కి అంటే ఈ మూలాపేట ఏదైతే టెంపుల్ ఉందో ఆ కోనేరు ఆ సరౌండింగ్స్ తిరుగుతుంటే నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను మినిస్టర్గా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చినప్పుడు ప్రజలు రాండి సార్ ఈ కోనేరు చూడమన్నారు. ఆ కోనేరు చూస్తే చాలా భయంకరంగా ఉండేది. స్మెల్, దోమలు భరించలేకపోతున్నాం సార్ అనేవాళ్ళు, ఈ వాసన భరించలేకపోతున్నాం, దీన్ని చేయమన్నారు. ఆ రోజు అప్పటికప్పుడు అధికారులను పిలిపించి అక్కడికక్కడే దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. అక్కడికక్కడే దాన్ని శాంక్షన్ చేస్తే అది బ్రహ్మాండంగా తయారైంది. అసలు చూస్తే నెంబర్ వన్గా ఉంది. నేను చెప్పాలంటే ఆ కోనేరు, దాంట్లో నీళ్లు చూస్తే నిజంగా నాకెంతో ఆనందంగా ఉంది. అంతేకాదు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాళ్ళు చెప్పే మాటలు చూస్తుంటే ప్రజలకు సేవ చేస్తే మర్చిపోరనే దానికి ఒక నిదర్శనం, ఒక చిన్న నిదర్శనమే. ప్రజలకు సేవ చేసినప్పుడు ప్రజలు మర్చిపోరు అనే దానికి ఇదొక ఇదొక చిన్న ఉదాహరణ. అదేవిధంగా ఆ సరౌండింగ్స్ రోడ్డు కూడా చాలా భయంకరంగా ఉన్నాయి. ఈరోజు చూస్తే చక్కగా పెద్ద వెహికల్ కూడా ఆ రోడ్లో వచ్చే విధంగా చేశారు. నిజంగా చాలా ఆనందంగా ఉందండి. ఈ యొక్క మూలాపేట ఈ సరౌండింగ్స్ మొత్తం రోడ్లు కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ అవన్నీ అన్నీ చూస్తుంటే ప్రతి దగ్గర మ్యాన్ హోల్స్ అప్పుడుతున్నాయి. సిమెంట్ రోడ్డు మీద వేసిన మ్యాన్ హోల్స్ కింద ఆ మ్యాన్ హోల్స్ చూస్తుంటే నిజంగా బాధేస్తుంది. ఎందుకంటే వాటన్నిటికీ డ్రైనేజ్ కనెక్షన్స్ కానీ ఇచ్చేస్తుంటే అసలు ఇబ్బంది ఉండేది కాదు. మొన్న ఎవరో చెప్తున్నారు మళ్ళా రోడ్లంతా పగలగొడతారంటని. నిజంగా ఎంత నెగటివ్ ప్రచారం చేస్తారు. రోడ్లు ఎందుకు పగలగొడతారండి? అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసినప్పుడే భూమి లోపల పైపులు వేసి మాన్యువల్స్ కట్టేశారు. ప్రతి ఇంటి నుంచి ఇచ్చే కనెక్షన్ మాన్యువల్కి, ప్రతి ఇంటి నుంచి ఇచ్చే కనెక్షన్ మాన్యువల్కి, మాన్యువల్కి ఇంటి నుంచి వచ్చే ఏదైతే బాత్రూమ్ వాటర్ కానీ, టాయిలెట్ వాటర్ కానీ, లేదా కిచెన్ వాటర్ కానీ ఆ మాన్యువల్ కలిపేటట్టుగా సిస్టమ్ కూడా డెవలప్ చేశారు. అది టెక్నికల్గా టెక్నికల్గా చేశారు. ఎక్కడా రోడ్లు పగలగొట్టరు. అక్కడ ఇక్కడ చెప్తున్నారు రోడ్లు ఎక్కడా పగలగొట్టరు. పెన్షన్స్ వృద్ధులకి వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వద్దని ఎప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పలా. ఇంటికి పోయి మెకానిజం ఉంది, వాళ్ళందరినీ ఉపయోగించుకుంటే ఇంటికి పోయి ఏమన్నారు. అంతేకాని దీన్ని అబద్ధ ప్రచారం చేయొద్దు. ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నాను, రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజార్టీ సీటుతో తెలుగుదేశం వస్తుంది. నెల్లూరులో ఏదైతే వర్క్స్ మిగులుతున్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాను మీ అందరికీ తెలియజేస్తూ, ఎమ్మెల్యేగా నేను కంటెస్ట్ చేస్తున్నాను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ కంటెస్ట్ చేస్తున్నారు రెడ్డి గారు. మా ఇద్దరికి సపోర్ట్ చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సింది కోరుకుంటున్నాను. Thank you. చూడండి, వాలంటీర్ సిస్టమ్ని ఎప్పుడూ మేము వ్యతిరేకించలేదు. చంద్రబాబు నాయుడు చాలా క్లియర్గా చెప్పారు, వాళ్ళని గౌరవిస్తాం, వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి ఇంకా కూడా బెటర్గా చేస్తామని చెప్పారు. అయితే కోర్టులు వాళ్ళకి వాళ్ళ దగ్గర చేయించకూడదు, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత చేశారు. కోర్టు చెప్పిందే కానీ అది కూడా ఇంటికి పోయి వద్దని కోర్టు కూడా చెప్పాల.